హలో మనవలు పిల్లలు రండి వచ్చి కూర్చోండి, మళ్ళీ భాగవతం కథ చెప్పుకుందాం కృష్ణుడి కథలు. కృష్ణ, నీవు పిలవగానే వస్తాము, నీవేది కోరినా ఇస్తాము, నీవెక్కడికి పొమ్మన్నా పోతాము. ఇప్పుడు మా చీరలు మాకిచ్చి దయతో మమ్మ మేలుకో తండ్రి అంటున్నారు ఈ గొల్ల పిల్లలందరూ, గొల్ల పడుచులందరూను. ఎందుకని వీళ్ళందరూ నీళ్ళల్లో పాపం స్నానాలు చేసి ఆ చలికాలం తెల్లవారుజామున ఆ నీళ్ళల్లో ఉన్నారు, ఆ పీకి లోతులు నీళ్ళల్లోనూ. పైకొద్దామంటే బట్టలు లేవు ఒంటి మీద. ఈ కృష్ణుడేమో చెట్టెక్కి కూర్చున్నాడు, ఆ బట్టలన్నీ తన దగ్గర పెట్టుకున్నాడు, వాళ్ళతోటి వేళాకోళాలాడుతున్నాడు. అప్పుడు కృష్ణుని బతిమాలుకుంటున్నారనమాట. గోపికల మాటలు విని చిరునవ్వుతో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓ పడతలారా, ఓ పడుచువాణ్ణి పతిగా కోరి మీరు ఈ వ్రతం చేస్తున్నారు కదా, మీరు నిజం చెప్పండి, అసత్యం ఆడితే మీ మీద ఒట్టు. ఈ వలపు మీతోనే జన్మించలేదు, సర్వత్రా ఉరిలో ఉన్నదే. ప్రపంచం అంతా ఉంది ఇలాగా ఆడపిల్లలు ఎవరినో కోరుకోవడం, వాళ్ళని ప్రేమించడమును. అంచేత మీరు ఎవరిని ప్రేమించి ఇలా చేస్తున్నారు, ఎవరిని భర్తగా కావాలని కోరుకుంటున్నారు అని అడుగుతున్నాడు కృష్ణుడు. ఆయన ఏమీ తెలియనట్లు. మీరు ఎవరిని చూసి మోహించారు? మీ మానధనం అపహరించిన ఆ మగవాడెవడు? ఎవడి మీద మీరు ప్రణయం నెల మీకు ఈ ప్రణయం నెలకొన్నది? నేను పరాయివాడినా? నిజం చెప్పండి అంటున్నాడు. ఆ మాటలు విని గొల్లచేడియలు ఒకరినొకరు చూసుకున్నారు. ఈ గొల్ల పిల్లలందరూ ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు, ఏం చెయ్యాలో తెలియక పాపం. వారి హృదయ పద్మాల్లో మరులు హెచ్చింది. వాళ్ళకి కోరికలు ఉన్నాయి, కానీ ఏం చెయ్యాలో తోచడం లేదా. నీళ్ళల్లో భయించి బయటికి రావాలంటే బట్టలు లేవు. వారు నవ్వుతూ మిన్నకున్నారు. నవ్వారు కానీ ఏమీ మాట్లాడలేదు. అప్పుడు లోకమాన్యుడైన శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. అప్పుడు ఈ లోకంలో చాలా గొప్పవాడైన శ్రీకృష్ణుడు మళ్ళీ ఆ పిల్లలతోటి ఇలా అంటున్నాడు, ఓ కలువ కంటు కంటుల్లారా, నా ఇంట దాస్యం చేస్తూ నా ఆజ్ఞ ప్రకారం మీరు నడుచుకుంటా అంటే మీ చీరలు మీకు ఇస్తాను. మీరు నా ఇంట్లో దాస్యం చెయ్యాలి నాకు చేస్తూ, అలా నేనేం చెప్తే ఆ పనులు చేస్తున్నారనుకోండి, మీ చీరలు మీకు ఇచ్చేస్తాను అంటున్నాడు. నీటి నుండి వెలుపలికి రండి, ఆ నీడలోంచి బయటకు వచ్చేయండి. మాధవుని మాటలు విన సింహం నడుము వంటి నడుములు గల సన్నని నడుములు గల ఆ గొల్ల పిల్లలు చలికి భయపడి ఉదక మధ్యంలో ఉండలేకపోయారు. ఇంకా ఇలా కృష్ణుడు చెప్తూ ఉంటే వాళ్ళకి ఇంకొంచెం చలి హెచ్చింది. చలి హెచ్చి ఏం చెయ్యాలో తోచడం లేదు పాపం. తోచక భయపడుతున్నారు.
ఏం చెయ్యాలో తోచక ఆలోచిస్తున్నారు. ఓ పరీక్షిత్ మహారాజా, చలికి గడగడలాడుతూ ఆ కన్యలలో కొందరు వెలుపలికి వెళదామంటారు. కొందరు ఏమంటున్నారు, ఈ చలికి గడగడలాడిపోతున్నామమ్మా, అంచేత బయటికి వెళ్ళిపోదాం, కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోతే ఆయన బట్టలు ఇస్తాడట అంటున్నారు. వెళితే శ్రీకృష్ణుడు మన సిగ్గు తీయడం తథ్యమంటారు మరికొందరు. మనం వెళ్ళా వెళ్ళామనుకో బట్టలు లేకుండా మన సిగ్గు తీస్తాడు, మనని ఆట పట్టిస్తాడు ఈ కృష్ణుడు అంటున్నారు కొంతమంది. ఇంకా కొందరు ఎటూ తోచక తమలో ఆందోళన చెందుతున్నారు. ఇంకొందరు ఉన్నారు, వాళ్ళు పాపం ఆందోళన చెందుతున్నారు ఏం చేయడానికి తోచకుండాను. ఇలా రకరకాలుగా ఉన్నారు ఆ పిల్లలు. చిట్ట చివరకు ఎలాగో మనసులు దిట్టపరుచుకొని సన్నని నడుములు గల గోపకన్యలు నీటి నుంచి వెలుపలికి వచ్చారు. ఇంకా ఏమైనా తప్పదు, ఈ కృష్ణుడు ఇచ్చేటట్టుగా లేడు వీళ్ళ బట్టలు, ఆయన చెప్పిన మాట వినవలసిందే అంచేత ఎలాగోలాగ మనసులు దిట్టపరుచుకున్నారు, బయటకు వచ్చారు. ఆ పడతులు చిగురాకు వలె మృదువైనవి, నవరత్నాలు పొదిగిన బంగారు గాజుల కాంతితో మెలమెలా మెరిసేవి అయిన చేతులతో తమ మర్మాంగాలు మాటుపరుచుకొని మడుగు నుంచి వరుసగా వెలువడ్డారు. ఇలా బయటకు వచ్చారు వాళ్ళందరూ కూడాను. మెల్లగా నడిచే ఆ గొల్లపడుచులు తమలో గడుసరైన పడుతు పడతులను ముందు నిలుపుకొని చిరునవ్వులు చిందిస్తూ కమలనేత్రుని ఎదుట నిలిచారు. ఇలాగా నవ్వుకుంటున్నారు, చిరునవ్వులు నవ్వుతున్నారు. ఆ ఈ కృష్ణుడు ఎదురుకుండా వచ్చి నిలబడ్డారు. అప్పుడు వారితో కృష్ణుడు ఇలా అంటున్నాడు. అప్పుడు వాళ్ళతోటి ఈ కృష్ణుడు ఇలా అంటున్నట, వయ్యార్లారా, ఎందుకు సిగ్గుపడతారు? చిన్నప్పటి నుంచి మీతోనే పెరిగాను, ఎప్పుడూ మీతోనే ఉన్నాను, నాకు తెలియదా? నేను చూడని రహస్యం ఏమైనా ఏమైనా ఉందా మీ శరీరంలో అని అడుగుతున్నాడు ఈయన. ఈయన కొంటేవాడు కదా. మీరు కాత్యాయని వ్రతదీక్ష అవలంబించి కూడా చీరలు ధరింపక నియమం వదలి జలకాలు ఆడవచ్చునా? మీరేమో కాత్యాయని వ్రతం చేస్తున్నారు, చేస్తున్నప్పుడు నియమాలు పాటించాలి కదా. నియమం పాటించకుండా మీరు ఇలా దిగంబరంగా స్నానం చెయ్యొచ్చా? తప్పు కదా అంటున్నాడు. ఇది అంబికకు అపరాధం కావించడమే కదా, ఇది ఆ అమ్మవారికి, ఆ పార్వతీదేవికి అపరాధం చేసినట్లే కదా. ఈ విధంగా నోము నోచే జవ్వనులు ఎక్కడైనా ఉంటారా? మీలా నోచు నోచే జ ఆడపిల్లలు ఎక్కడైనా ఉంటారా అసలు? వ్రతఫలం దక్కాలని మీరు అనుకుంటే చక్కగా చేతులెత్తి నాకు నమస్కరించండి. మీకు వ్రతఫలం కావాలి అనుకుంటే మాత్రం మీరు రెండు చేతులు పైకి ఎత్తేసేయండి. ఎత్తేసి మీరు నాకు నమస్కరిస్తూ ఉండండి, నిలబడండి. నా చెంతకు వచ్చి మా మీ పట్టు పుట్టములు పుచ్చుకొనండి. నా దగ్గరికి వస్తారా అండి, వస్తే నేను మీ బట్టలు పట్టు బట్టలు మీకు ఇచ్చేస్తాను, మీ బట్టలు మీకు. సిగ్గు ఆడే సిగ్గు చెడేటట్లు చెప్పడం ఎందుకు, ఇలా ఇలా దెప్పడం ఎందుకు?
సిగ్గుచెడేటట్లు ఇలా ఎందుకు చెప్పడం, ఇలా దెప్పడం ఎందుకు అనుకుంటున్నారు వాళ్ళు. అభిమానవతులైన ఆ యువతులు పరమపురుషుని పలుకులు విన్నాడు కులు విన్నాడు. అభిమతాలైన వ్రతాలు ఆచరిస్తూ ఒక్కసారిని ఏ ఉత్తమ శ్లోకుణ్ణి స్మరిస్తే వ్రతభంగాలన్నీ తొలగిపోతాయో అట్టి వరాలు ప్రసాదించే పరాత్పరుణ్ణి ఆ గొల్లముద్దియలు వీక్షించారు. అప్పుడు ఈ కృష్ణుణ్ణి చూశారు. ఈ కృష్ణుడి కాని కనుక మనం నమస్కరించి చేస్తే ఆ మనం చేసిన తప్పులన్నీ పోతాయి. మనం ఈయన భగవంతుడు కదా అంచేత అలాగే చేద్దాం అని చెప్పినట్లు అనుకుంటున్నారు. కట్టుకోకలు విడిచి స్నానమాడడం వ్రతభంగం అన్న సంగతి తెలుసుకొని వారప్పుడు జంకుకొన్నారు. అప్పటిదాకా పాపం చిన్నపిల్లలు కదా వాళ్ళు, ఆడపిల్లలు, ఇంకా పది పన్నెండు పదిహేను ఏళ్ళ లోపు పిల్లలు, అంచేత వాళ్ళకి ఏం తెలియదు. కాత్యాయని వ్రతం చేస్తే కృష్ణుడు భక్తగా భర్తగా అవుతాడు అనుకుని చేశారు తప్పించి ఈ బట్ట లేకుండా స్నానం చేయకూడదు, దీనివల్ల వ్రతభంగం అవుతుంది, ఇవన్నీ తెలియవు. ఇప్పుడు ఈ కృష్ణుడు చెప్పాక తెలిసింది. అంచేత కట్టుకోకలు విడిచి స్నానమాడడం వ్రతభంగం అని ఇప్పుడు తెలుసుకున్నారు. అందరూ అరవిందాల వలె అందమైన తమ హస్తాలను నుదుటి నుంచుకొని యదువల్లభునికి ఒయ్యారంగా వంగి వందనం కావించారు. వాళ్ళు ఆ రెండు చేతులు పైకెత్తి ఆ కృష్ణుడికి కొంచెం ఒయ్యారంగా ఓ పక్కకి ఒరిగి నమస్కరించారు శ్రీకృష్ణుడికి. కృష్ణుడు దయాలవాలుడు, భక్తజన పరిపాలకుడు. అందుకనే మిక్కుటమైన చలిగాలికి వణకుతున్నవారు, నిన్నొసట కేలు మోడ్చిన వారు అయిన ఆ చెలువలకు వలువలు ఒసగినాడు. వాళ్ళు చక్కగా నుదురు మీద రెండు చేతులు పెట్టుకుని నమస్కరించారు కదా ఈ కృష్ణుడికి. ఆయన దయామయుడు చేత వాళ్ళ బట్టలు వాళ్ళకి ఇచ్చేశాడు. చీరలు దొంగిలించినా, సిగ్గులు తీసినా, ఎగతాళి చేసినా చివరకు వ్రతలోపం జరగకుండా మన వందనాలు అందుకున్నాడంటూ ఆ సుందరులందరూ నందనుణ్ణి అభినందించారు. అమ్మయ్యా పోన్లే, మన సిగ్గు తీస్తే తీశాడు కానీ ఈ కృష్ణుడు మన వందనాలను స్వీకరించాడు. మనం ఆయనకి నమస్కరించాం కదా, మనం నమస్కరించినందుకు ఆయన సంతోషించి మన బట్టలు మనకిచ్చాడు అని చెప్పి ఆనందించారు. రాజా మనసులు నొచ్చినట్లు మాట్లాడినప్పటికీ, మోసగించినప్పటికీ, అపహరించినప్పటికీ కలత కలిగించినప్పటికీ ప్రియులు చేసే పని ప్రియురాండ్రకు బాధాకరం కాదు, అది ఎంతో ప్రియంగానే ఉంటుంది. వీళ్ళు వీళ్ళందరికీ కూడా ఈ గొల్ల పిల్లలు, ఈ ఆడపిల్లలందరికీ కూడా కృష్ణుడు అంటే ప్రేమే కదా. అంచేత ఆయన అన్ని రకాలుగా ఆ బట్టలు దాచేసి బాధించినా, రెండు చేతులు పైకెత్తి నమస్కరించండి అని చెప్పినా వాళ్ళకి ఏం బాధ అనిపించలేదు. వాళ్ళు అవన్నీ ఎంతో ఇష్టంగానే చేశారు ఆయన చెప్పిన పనులన్నీ. నేను అప్పుడు ఇలా నారాయణుడు ఒసగిన చీరలు ఆ నారీమణులు ధరించారు. ఎవరి చీరలు వాళ్ళు కట్టేసుకున్నారు. కట్టేసుకుని అధోక్షజుని పట్ల అచంచలమైన ప్రణయం కలవారై కలవారైనప్పటికీ కనురెప్పలు మూయక చెలింపక అలాగే నవనీత చోరుణ్ణి అవలోకిస్తూ నిలబడ్డారు. వాళ్ళు ఎక్కడికి కదలలేకపోతున్నారు. కదలలేక అలాగా ఆ బట్టలు కట్టేసుకుని చక్కగా ఆ కృష్ణుని అలా చూస్తూ నిలబడిపోయారు. చతురుడైన స్వామి వారి చెంతకు చేరి ఇట్లా అన్నాడు. ఆ ఎంతో చతురత గలవాడు ఆ కృష్ణ పరమాత్మ. ఆయన వాళ్ళ దగ్గరికి వచ్చాడు నెమ్మదిగాను. వచ్చి వాళ్ళతోటి ఇలా అంటున్నాడు. శుభలక్షణవతులైన సుదతులారా, బిడియపడి చెప్పకున్నారు కానీ మీ హృదయ రహస్యం నాకు ఎరుకపడింది. మీరు ఎవరిని పతిగా కోరుకుని ఈ వ్రతం చేస్తున్నారని అడిగాడు కదా ఇంత క్రితం. అడిగితే చెప్పలేదు వీళ్ళు. అందుకోసమని మీరు చెప్పకపోయినా మీ మనసు నాకు తెలిసిందిలేండి. మీరు సిగ్గుపడి నాకు చెప్పలేదు సమాధానం, కానీ మీరు ఎవరిని పతిగా కోరుకున్నారో నాకు తెలిసింది. మీరు నన్ను పతిగా బడయుటకై వ్రతం సంకల్పించారు. మీరు నన్ను పతిగా కోరుకునే ఈ వ్రతం సంకల్పించారు. నిజంగా నా వల్ల మీ నోము పండుతుంది. నిజంగా కూడా మీరు కోరుకున్నట్లే మీ నోము ఫలిస్తుంది. నన్ను సేవిస్తే కైవల్యమే కరతలామలకమవుతుంది. ఆయన నిజం చెప్పేస్తున్నాడు, ఆయన భగవంతుడు కనుక. నన్ను మీరు సేవించారనుకోండి మీకు కైవల్యం దొరుకుతుంది అని చెప్తున్నాడు. ఇక కోరిక కోరిన కోరికలు ఈడేరుతాయని వేరుగా చెప్పడం ఎందుకు? ఇంకా మీ కోరికలు అన్నీ తీరుతాయని వేరే చెప్పక్కర్లేదు, అన్ని కోరికలు తీరుతాయి. ఇందుకు తోడుగా మీరు గౌరీ వ్రతం పరిసమాప్తి చేస్తే రాత్రులందు నా కలయిక మీకు లభిస్తుంది. మీరు కనుక గౌరీ వ్రతం చేశారనుకోండి, గౌరీ వ్రతం పరిసమాప్తి చేశారనుకోండి, అప్పుడు రాత్రులందు నా కలిగ నా కలయిక కూడా మీకు లభిస్తుంది. నా మాటలు నమ్మి మీరు ఇండ్లకు పోండి, నా మాటలు నమ్మండి, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి ఇప్పుడు అని కృష్ణుడు పలికినాడు అని కృష్ణుడు చెప్పాడు. గోపికలు తమ తపస్సు ఫలించిందని ముకు ముకుందునికి చరణాల విందాలు మదిలో ధ్యానించుకుంటూ ఆనందంగా వ్రేపల్లవాడకు వెళ్ళిపోయారు. వీళ్ళు వీళ్ళు ఆ కృష్ణుడు పతి కావాలనే కదా ఈ నోవు చేసి నోచారు అని చేత ఆయన చెప్పిన సమాధానం వీళ్ళకి నచ్చింది.
మీ కోరిక తీరుతుంది, మీకు నేను పతిని అవుతాను, చేత ఈ గౌరీ వ్రతం పూర్తి చేసుకోండి, ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్పాడు. వీళ్ళందరూ అలాగే చక్కగా కృష్ణుని ధ్యానిస్తూ మనసులోను వాళ్ళు రేపల్లెకి వెళ్ళిపోయారు. ఇలా గోవిందుడు గోపకన్యలను అనుగ్రహించి బృందావనం దాటి దూరంలో గోవులను మేపుతూ ఉంటాడు. ఇలా ఈ ఈ కృష్ణుడు ఏం చేస్తూ ఉంటాడు, ఈ గోపకన్యలను అనుగ్రహించాడు. ఈ గోపకన్యల్ని వాళ్ళ కోరికల్ని ఒప్పుకున్నాడు. అనుగ్రహించి బృందావనం దాటి దూరంలో గోవులను మేపుతూ ఉంటాడు. బృందావనం దాటేసి ఇంకా దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఆవుల్ని మేపుతూ ఉంటాడు. అది మంచి వేసవికాలం. ఆ మళ్ళీ అది వేసవికాలం అని నడుస్తోందనమాట. భానుతాపం భరించలేక గోపకులు బడలిపోయారు. ఈ కృష్ణ ఈ సూర్యుడి వేడికి తట్టుకోలేక ఈ గోపబాలురందరూ కూడా పాపం బడలిపోయారు. చాలా బడలికి వచ్చేసింది వాళ్ళకి, శక్తి పోయి నీరసించిపోయారు. వృక్షాలను ఆశ్రయిస్తూ గొడుగుల వలె నీడలిస్తూ ఉన్న ఆ చెట్లను చూచి శ్రీకృష్ణుడు, బలరాముడు, శ్రీదాముడు, దేవప్రస్థుడు, విశాలుడు, అర్జునుడు మొదలైన వారితో తక్కిన గోపబాలకులు ఈ విధంగా పలికారు. వీళ్ళందరితోటి ఈ గోపబాలకులతోటి ఈ ఇలా పలుకుతున్నారు ఈ కృష్ణుడు బలరాముడును. ఈ చెట్లు చూడండి, ఎవ్వరికి కీడు చేయవు. ఈ చెట్లున్నాయే, ఇవి ఎవ్వరికి కీడు చెయ్యవు, చెడు చెయ్యవు. ఏ ఏ జోలి లేకుండా ఏకాంతంగా ఉంటాయి. ఎవరి జోలి అక్కర్లేదు వీటికి. చక్కగా అవి ఏకాంతంగానే పెరుగుతూ ఉంటాయి. అలాగా ఎండ, వాన, గాలి, మంచుల బారి నుండి ఆశ్రితులను కాపాడుతాయి. వా ఆ చెట్లను ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకి ఎండ ఎండ తగలకుండా చూస్తాయి, వాన లేకుండా చూస్తాయి, గాలి లేకుండా చూస్తాయి, మంచుల బారిన మంచు మంచు కూడా కురవకుండా చూస్తాయి. వీటన్నింటి నుంచి కూడా కాపాడి ఆ ఆశ్రయం ఇస్తాయి. అర్ధిజనులకు తమ పట్టలు గంధము, జిగురు, బూడిద, చిగురుటాకులు, తేనె, వేళ్ళు, పూలు, నీడలు, పండ్లు ఇచ్చి మేలు చేస్తాయి. ఇవన్నీ ఇస్తూ ఉంటాయన్నమాట. ఎవరినైతే అర్థిస్తారో, చెట్ల దగ్గరకు వచ్చి మాకు ఇవి కావాలని చెప్పి చూసుకుంటారో వాళ్ళకి చక్కగా ఇవన్నీ ఇస్తూ ఉంటాయి. తమ పట్టలు అంటే చెట్టు పై బెరడు ఉంటుంది, ఆ బెరడు పలసగా ఉన్న బెరడు అయితే వాటిని వాడుకుంటారు. గంధం గంధం తీసుకుని ఆ గంధం రాసుకుంటారు. జిగురు వాడుకుంటారు. బూడిదనిస్తాయి. చెట్టు ఖాళీ చేస్తే బూడిద అవుతుంది, ఆ బూడిదని ఉపయోగించుకుంటారు. చిగురుటాకులు ఇస్తాయి చక్కగా లేతాకుల్ని, తేనె ఇస్తాయి. ఆ వేళ్ళు ఉంటాయి, ఆ వేళ్ళు కొన్ని కొన్ని వేళ్ళు ఉన్నాయంటే మందుల్లా పనిచేస్తూ ఉంటాయి.
పువ్వులనిస్తాయి, నీడనిస్తాయి, పళ్ళనిస్తాయి. ఇలా ఇన్ని రకాల మేలు చేస్తున్నాయి ఈ చెట్లు చూడండి అని చెప్తున్నారన్నమాట ఈ కృష్ణ బలరామకృష్ణులిద్దరూను. ఇలా పలుకుతూ చిగురుటాకులు, పువ్వులు, కాయలు, పండ్లు వీటి బరువున వంగిన చెట్ల సందుల నడిమి బాటలో పశుల మందలను తోలుకొని గోపబాలకులు యమునా నదికి వెళ్ళినారు. ఈ చెట్ల సందుల్లోంచి, అంటే ఈ పక్క ఆ పక్క చెట్లుంటాయి, ఆ చెట్ల మధ్యలోంచి బయలుదేరి వెళ్ళి గోపబాలురందరూ కూడా తమ ఆవుల్ని తోలుకుంటూ ఆ యమునా నదికి వెళ్ళారు. అక్కడ పెద్ద మడు మడుగులలో నెమ్మదిగా పశువులను చల్లని నీరు త్రాగించారు. అక్కడ నీళ్ల మడుగులు ఉన్నాయి, నీళ్ల గుంటలు అన్నమాట, లోతుగా ఉన్నవి. వాటిల్లో నీరు త్రాగించారు. ఆ సమీపంలో వాటిని మేపుతున్నారు. వారు ఆకలి వేయుచున్నదని కన్నయ్యకు విన్నవించుకున్నారు. కన్నయ్య, మాకు ఆకలేస్తోంది అని చెప్పారనమాట. ఆవులు అక్కడికి ఆవులకి నీళ్లు తాగించేశారు, అక్కడ మేపుకుంటున్నారు, మాకు కూడా ఆకలేస్తోంది ఓ కృష్ణ అని చెప్తున్నారు. బలరామ సహితుడైన శ్రీహరి తన భక్తురాండ్రగు బ్రాహ్మణ పత్నులను అనుగ్రహింపదలచి ఆ యాదవ బాలకులతో ఇలా అన్నాడు. ఈ ఈ బలరాముడు సహితుడైన ఈ కృష్ణుడు తన భక్తురాండ్రైన బ్రాహ్మణ పత్నులు, అక్కడ బ్రాహ్మణ పత్ను భార్య బ్రాహ్మణకి భార్యలు అక్కడ ఉన్నారు, వాళ్ళు వీళ్ళకి భక్తులు. అంచేత వాళ్ళని అనుగ్రహించాలనుకున్నాడు ఈయన కృష్ణుడు. అనుకుని ఆ యాదవ బాలకులతోటి ఇలా అంటున్నట, ఆ పిల్లలతోటి, ఆకలి అంటున్న ఆ పిల్లలతోటి ఇలా అంటున్నట, ఓ బాలకులారా, ఈ వనంలో భూసురులు ఉన్నారు, ఇక్కడ ఈ వనంలో బ్రాహ్మలు ఉన్నారు. ఇక్కడ వారు వేదవేత్తలు, వాళ్ళు వేదం చదువుకుంటారు. స్వర్గమున కరుగుటకై అంగీరసమ అనే సత్రయాగం చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు స్వర్గానికి వెళ్ళాలనే కోరికతోటి అంగీరసం అనే సత్రయాగం, దాన్ని సత్రయాగం అంటారు, ఆ యాగం చేస్తున్నారు. మీరు వారి కడకు వెళ్ళండి, మీరేమో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీకు ఆకలిస్తుంది అంటున్నారు కదా, నా పేరు మా అన్నగారి పేరు చెప్పి అనురాగపూర్వకంగా వారిని అర్థించండి. మీరు ఎంతో ప్రేమతోటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మాకు భోజనం కావాలని అడగండి, అర్థించండి, అడగండి, మీకు అన్నం పెడతారు, వాళ్ళు మీకు చక్కటి అన్నం పెడతారు అని చెప్పాడు. ఇలా శ్రీకృష్ణుడు చెప్పగా గొల్లపిల్లలు ఆ బ్రాహ్మణోత్తముల దగ్గరికి వెళ్ళి నమస్కరించారు. అక్కడికి వెళ్ళారు, ఆ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి ఆ బ్రాహ్మణోత్తముల దగ్గరికి వాళ్ళకి నమస్కరించారు ఈ గొల్ల పిల్లలందరూను. ఓ ధర్మవేత్తలారా, అర్ధిజనులకు అడిగిన దయచేసి అన్నం పెట్టండి.
అర్ధిజనులకు అడిగినవిచ్చే మహనీయులారా, మీరు ఎవరైనా వచ్చి అర్థిస్తే వాళ్ళకి చక్కగా అడిగినవి ఇస్తారు. అలాంటి మహానుభావులారా, ఓ బ్రాహ్మణోత్తములారా, బలరామకృష్ణులు పశువులను మేపుతూ బడలిపోయారు. ఈ బలరామకృష్ణులు ఉన్నారే, వాళ్ళిద్దరూ పశువులను మేపుకుంటూ చాలా బడలికలతో ఉన్నారు, నీరస పడిపోయారు. మమ్ము పంపారు, మా మమ్మల్ని మీ దగ్గరికి పంపించారు, దయచేసి అన్నం పెట్టండి. మీ వంటి పెద్దలు ఆకలిగొన్న వారిని పిలిచి పెడతారు కదా, మీ వంటి వారు ఆకలిగా ఉన్న వాళ్ళని పిలిచి మీరు భోజనం పెడతారు కదా అంటున్నారు ఈ పిల్లలు. ఓ పుణ్యాత్ములారా, యజ్ఞదీక్ష వహించినది మొదలు ప పశు విశ విశసనం జరుగు వరకు సౌత్రావణి యాగము కంటే భిన్నమైన జన్నమందు యజమానుడు అన్నం భుజించినను దోషము కాదు. అంచేత ఇక్కడ ఈ యజ్ఞదీక్ష వహించున్నారు మీరు, అంచేత మీరు మాకు భోజనం పెట్టడం అది మంచిది అని చెప్తున్నారు, దోషం కాదు. ఇతరులకు పెట్టినను పాపం రాదు, ఇతరుల ఇతరులకు కూడా అన్నం పెడితే మంచిదే, పాపం ఏం రాదు. కనుక మాకు అన్నం పెట్టండి, అంచేత మాకు అన్నం పెట్టండి అని అడుగుతున్నారు ఈ గోపబాలురు. కృష్ణుడు చెప్పాడు కదా, అవి గోపాలురు పలుకగా అని గోపాలురు పలుకగా యాగములు, వేదమంత్రాలు, క్రియాతంత్రములు, హవిస్సులు, దర్శపూర్ణమాస సంక్రమణాధికములైన పుణ్యకాలములు, కాశీలోనగు దర్శపూర్ణమాస సంక్రమణాది అధికములైన పుణ్యకాలములు, కాశీలోనగు దివ్యస్థలాలు, ఇంద్రాగ్ని సోమాగ్ని దేవతలు, యాగఫలమైన ధర్మము ధర్మము యాగదీక్షితుడగు యజమానుడు మొదలైన ఈ సమస్తం ఏ మహావిష్ణు స్వరూపాలై ఉన్నారో అట్టి మహావిష్ణువే శ్రీకృష్ణుడని వారు అజ్ఞత వల్ల అంతరంగాలలో భావించలేక భావించలేకపోయారు. వాళ్ళకి అయ్యో ఈ యజ్ఞం చేస్తున్నామే, దీనికి యజమాని అంటే మనం చేసే ఈ యజ్ఞానికి ముందు ముఖ్యుడు ఆ విష్ణుమూర్తే కదా, ఆ కృష్ణుడు విష్ణువే కదా అని గ్రహించలేకపోయారు వాళ్ళు. గ్రహించలేక కేవలం గోపబాలకుడనే త తలంచారు. వీళ్ళందరూ గోపబాలురనే అనుకున్నారు తప్పించి భగవంతుడు పంపాడు, భగవంతుడి కృష్ణావతారంలో ఉన్నాడు అని చెప్పి వాళ్ళకి తెలియదు పాపం. తెలియక ఆ బ్రాహ్మలు, ఆ విప్రులు దుర్బుద్ధితోటి చెడ్డ బుద్ధితోటి కృష్ణుడు పంపిన గొల్ల పిల్లలను ఆదరించడం మాని అన్నం లేదులే అని ఆద అదలించి పొమ్మన్నారు. వాళ్ళు ఏం చేశారు, అన్నం లేదు ఏం లేదు వెళ్ళిపోండి అని చెప్పి ఈ పిల్లల్ని పంపించేశారు అక్కడి నుంచి. అప్పుడు గోపబాలకులు నిరాశతో మరలి వచ్చి శ్రీకృష్ణునకు విషయం వివరించారు. అప్పుడు ఈ గోపబాలురందరూ మళ్ళీ కృష్ణుడి దగ్గరకు వచ్చేసారు. వచ్చేసి కృష్ణుడికి ఈ విషయాన్ని చెప్పారు. వాళ్ళు ఇలా అన్నారని చెప్పారు. గోవిందుడు లోక వ్యవహారమును అనుసరిస్తూ వారితో, మీరు మరలా ఆ పెద్దలను అడగకండి, రామకృష్ణులు ఈ వనమున ఏతెంచినారని వారి పత్నులకు చెప్పండి. ఈ ఈ బ్రాహ్మణులకు చెప్పకండి, మీరు ఈ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళకండి అసలు. ఈ మాట ఏం చేస్తారంటే ఆ బ్రాహ్మణ పత్నులు ఉంటారు, భార్యలు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడగండి, శ్రీకృష్ణుడు బలరాముడు ఈ అడవిలోకి వచ్చారు ఆవుల్ని మేపుకుంటూను, అంచేత అన్నం పెట్టండి అని అడగండి. అన్నం పెడతారు, వెళ్ళండి. వాళ్ళైతే అన్నం పెడతారు, వెళ్ళండి అని చెప్పాడు. ఈ బ్రాహ్మణులకు తెలియదు కనుక వీళ్ళు తరిమేశారు మిమ్మల్ని, కానీ ఆ బ్రాహ్మణ పత్నులకు తెలుసు, అంచేత వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నం అడగండి, వాళ్ళు పెడతారు అని చెప్పి పంపించాడు మళ్ళీ కృష్ణుడు. అని మళ్ళీ గొల్ల పిల్లలను పంపినాడు. వారు యజ్ఞవాటికి వచ్చి భూసరపత్నులను దర్శించి నమస్కరించారు. వాళ్ళు ఏం చేశారు, ఈ ఆడవాళ్ళ దగ్గరికి వచ్చారు, వాళ్ళ పత్నుల దగ్గరికి, బ్రాహ్మణ పత్నుల దగ్గరికి వచ్చి వాళ్ళకి నమస్కరించారు. తాము ఎంతో సంతోషంతో ఆదరించిన ఆ ఇల్లాండ్రతో గొల్ల పిల్లలు అన్నారు. వాళ్ళని ఎంతో ఆదరణతోటి వాళ్ళు చక్కగా మా దగ్గరికి తీసుకుని, ఏమిటి బాబు ఎందుకు వచ్చారని ఆదరంగా అడిగారు వాళ్ళు ఆ ఇల్లాళ్ళు. ఓ బుద్ధిమతుల మతులారా, శ్రీకృష్ణుడు గోవులను మేపుతూ ఆకలి కొన్నాడు. శ్రీకృష్ణుడికి ఆకలేస్తోంది, ఆ గోవుల్ని మేపుకుంటూ వచ్చాడు, బాగా ఆకలిగా ఉన్నాడు. మిమ్మల్ని అడిగి అన్నం పెట్టించుకుని రండి మమ్ము ఇచ్చటికి అని చెప్పి మమ్మల్ని ఇక్కడికి పంపించాడు. మిమ్మల్ని అడగమన్నాడు, అన్నం పెట్టించుకు రమ్మన్నాడు, అందుకోసాన్ని మేము ఇక్కడికి వచ్చాం. రండమ్మా అన్నం పె పెట్టండి అమ్మా అన్న అని అడిగారు వీళ్ళు. రండమ్మా మాకు అన్నం పెట్టండి అని అడిగారు ఆ ఆడవాళ్ళని. గోపబాలకుల మాటలు వింటూనే దేవకీనందనుని సందర్శించాలని ఆ ఆ ఉడి ఉవిదలు ఉబలాటపడ్డారు. ఆ ఆడవాళ్ళందరూ కూడా ఈ కృష్ణుని చూడాలి అని చెప్పి చాలా ఉబలాట పడిపోయారు. హృదయాలలో సంబరము సంతోషము చెలరేగగా భక్ష్యములు, భోజ్యములు, లేహ్యములు, చోష్యములు అనే చతుర్విధాహారాలు, పలు రకాలైన పానీయాలు, పక్వంగా పండిన అన్నం అన్నము పాత్రల్లో నింపుకొన్నారు. అవన్నీ పక్వంగా పండినవన్నీ తీసుకున్నారు. చక్కగా అన్నము, ఈ లేహ్యాలంటే మెత్తడి పదార్థాలు, చోష్యాలంటే నాకేవి, జుర్రుకునేవి, ఇలా రకరకాలంటే పరమాన్నం జుర్రుకుంటాం, పలచగా ఉంటుంది కనుక అలా అలా రకరకాలుగా తినే ప పదార్థాలన్నీ చక్కగా పాత్రలో పెట్టుకుని అన్నం పెట్టుకుని అన్నిటితోటి నింపుకుని వాళ్ళు కృష్ణుడి దగ్గరికి బయలుదేరారు. సాగరుణ్ణి చేరసన్నరిగే నదులలాగా వారు వేగరం బయలుదేరారు. వాళ్ళు నదులు ఎలాగైతే గబగబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి సముద్రంలో కలుద్దామని చెప్పి వెళ్ళిపోతాయో అంత వేడుకగా అంత అన గబగబగబా వచ్చేస్తున్నారట కృష్ణుడి దగ్గరికి. అంటే కృష్ణుడు దే దైవము అని వాళ్ళకి తెలుసు. అంచేత వాళ్ళు పరుగు పరుగులను వచ్చారట. తర్వాత మిగతా కథ చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.